Hi viewers, welcome to KM Cine Talks. Rajinikanth అభిమానులందరికీ కూడా ఒక super duper good news. Superstar rajinikanth అంటే దేశంలో తెలియని వ్యక్తి లేరు. ఎందుకనంటే ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు ఎదిగాడు, ఈరోజు తనకున్న మంచితనాన్ని, ఔన్నత్యాన్ని ఏ విధంగా ఆయన చాటుకోగలిగాడు, ఎంత నిర్మలంగా ఉండే మనిషి అనేది దేశంలో ఉన్న ప్రతి సినీ అభిమానికి కూడా తెలుసు. అయితే ఆయన గతంలో జైలర్ సినిమా తర్వాత మంచి హిట్ జోష్లో అయితే ఉండడం జరిగింది. జైలర్ సినిమాతో ఆయనకంటూ కూడా ఒక మంచి హైప్ అనేది, ఒక మంచి క్రేజ్ అనేది వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ లోకేష్ కనగరాజ్ వీళ్ళిద్దరి దర్శకత్వంలో, అంటే లోకేష్ కనగరాజ్ ఇటువైపు superstar rajinikanth కాంబోలో వస్తున్న సినిమా కూలీ. ఈ కూలీ సినిమా అనేది ఇప్పటి వరకు కూడా సినిమాకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఈ సినిమా మీద ఎక్కువగా ఫేక్ న్యూస్ అంటే రూమర్స్ అనేవి పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అయితే తాజాగా చూసుకుంటే కూలీ సినిమా అనేది ఆగస్టు 14వ తారీఖున రిలీజ్ చేయబోతున్నట్టు అఫీషియల్గా ఒక కన్ఫర్మేషన్ అనేది coolie movie టీం తరపు నుంచి ముఖ్యంగా డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ అయితే ఒక అఫీషియల్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. దానితో పాటు ప్రత్యేకించి కూడా ఒక చిన్న విజువల్ గ్లిమ్సమ్ లాంటిది రిలీజ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా rajinikanth లుక్ గురించి ప్రత్యేకించి కూడా ఒక మంచి ఎలివేషన్ ఇస్తూ, దానితో పాటు అదే సీన్లో నాగార్జున, మన కింగ్ నాగార్జున గారు కూడా ఈ సినిమాలో ఉన్నట్లు, అందులో ఆయన విజిల్ వేస్తున్నట్టు ఒక చిన్న విజువల్ అయితే రిలీజ్ చేశారు. అయితే మన తెలుగు నటుడైన కింగ్ నాగార్జున ఎవరైతే ఉన్నారో కూలీ సినిమాలో rajinikanth తర్వాత ఈయన కీలక పాత్ర పోషిస్తున్నట్లు మనకైతే చాలా పెద్ద ఎత్తున సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో ఆయనతో పాటు పూజా హెగ్డే హీరోయిన్ గా నడవడం అయితే జరుగుతుంది. ఇప్పటికే కూడా జైలర్ సినిమా అనేది ఒక మంచి హైప్ అయితే ఉంది. ఇటు కూలీ రిలీజ్ అవ్వడంతో rajinikanth అభిమానులు అందరూ కూడా ఎప్పుడెప్పుడు రజనీని మళ్ళీ సినిమా తెర మీద చూస్తామని చెప్పి ఎదురు చూపులు చూడడం అయితే జరుగుతుంది. అయితే ఫైనల్గా ఆగస్టు 14వ తారీఖున ఈ సినిమా అనేది అభిమానుల ముందుకు రానుంది. ఆ తర్వాత జైలర్కి సీక్వెల్ కింద జైలర్ 2 అనేది ప్లాన్ చేయడం అయితే జరుగుతుంది. కొద్ది రోజుల్లోనే దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. ఏది ఏమైనా సరే ఆయన ఈ వయసులో కూడా మంచి హైపెక్ ఇచ్చే సినిమాలు తీయడం అనేది అసలు ఒక రేంజ్లో ఉన్నాయని మనం అయితే చెప్పుకోవాలి. అసలు జైలర్ సినిమాలో rajinikanth ఎలివేషన్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా అసలు ఏమున్నారబ్బా అనే ఫీలింగ్ అయితే వచ్చేది. ఇప్పుడు కూడా ముఖ్యంగా ఈ కూలీ సినిమాలో లోకేష్ కనగరాజ్ అయితే అవే ఎలివేషన్లతో, ముఖ్యంగా అదే మ్యూజిక్ డైరెక్టర్ అయిన మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్తో బ్యాక్గ్రౌండ్ బీజిఎమ్స్ అనేవి క్రియేట్ చేయడం అయితే జరిగింది. మరి ఖచ్చితంగా coolie movie అనేది ఏ రేంజ్లో ఉంటుంది, superstar rajinikanth అభిమానులందరికీ కూడా ఎంతటి సంతోషాన్ని తీసుకొస్తుంది, ఎంతటి ఆనందాన్ని తీసుకొస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క అభిమాని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.